మొత్తం ఉన్న హయ్యర్ ఎడ్యుకేషన్ విద్యా సంస్థలు మొత్తం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దాని అందరికీ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం వచ్చిన కానించాలి పేపర్లలో చూస్తున్నాం, ఆర్టీఎఫ్ రిలీజ్ కాక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, కాలేజీలు ఇవాళ ఇబ్బంది పడుతున్నాయి.
ఇవాళ ఆర్టీఎఫ్ అంటే ఎవరు తీసుకుంటున్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు, ఇవాళ స్కాలర్షిప్ పొందే విద్యార్థులు, పేద విద్యార్థులు, దాదాపు 14 లక్షల మంది పేద విద్యార్థుల భవిష్యత్తు, వారి విద్యను దూరం చేసే బాధ్యత ఇవాళ ప్రభుత్వం తీసుకుంటుంది. మేము ప్రైవేట్ మేనేజ్మెంట్లు దాదాపు 2-2.5 సంవత్సరాలకెళ్ళి ఇదే రిక్వెస్ట్ చేస్తూ రిక్వెస్ట్ చేస్తూ మిమ్మల్ని పలుమార్లు చర్చలకు పోయినా కానీ ఏ చర్చ ఏ హామీ మీది నిలబడలేదు. ఆర్ కృష్ణయ్య గారు మధ్యవర్తి వహించారు, వెంకటేష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు బుర్ర వెంకటేశం గారు మధ్యవర్తి వహించారు, నేను ఇప్పిస్తానన్నారు. తర్వాత స్టేట్ కౌన్సిల్ చైర్మన్ గారు కూడా పోయిన దసరాకు నాది బాధ్యత, మీరు డిగ్రీ కాలేజీలు స్ట్రైక్లో ఉండకండి, బంద్ చేయకండి, నడపండి, విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని. ఇవాళ విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని ఇన్నాళ్ళు కొనసాగించుకుంటూ వచ్చాము. ఇప్పుడు కాలేజీ నడపలేని పరిస్థితి. ఇవాళ స్వీపర్ నుంచి ప్రిన్సిపాల్ వరకు జీతాలన్నీ బకాయిలు ఏర్పడ్డాయి. వారు మంచుకుంటేనే కదా ఇవాళ టీచర్లకు శాలరీ అందుతూనే పాల బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి బిల్లు కట్టుకొని ఇవాళ విద్యార్థులకు చదువు చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ వాళ్ళకు మీరు చెల్లించవలసింది, విద్యార్థులకు చెల్లించవలసిన రీఎంబర్స్మెంట్ చెల్లించకపోవడం వల్ల కాలేజీలన్నీ మూతపడే పరిస్థితి వచ్చింది. మేము నడపలేని పరిస్థితిలో మేమే స్వయంగా మూసేసుకుంటున్నాం. ఇప్పుడు విద్యార్థుల భవిష్యత్తు మాత్రం సీఎం గారి చేతులు ఉన్నది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సీఎం గారు మినిస్ట్రీ కాబట్టికే, వారి మినిస్ట్రీ వారి దగ్గర ఉన్నది కాబట్టికే వారు పెద్ద మనసు చేసుకొని ఇప్పటికే రిక్వెస్ట్ మేనర్ని అడుగుతున్నాం. ఇవాళ చర్చలకు మీరు పిలిచారని తెలిసింది, చాలా సంతోషం. కానీ ఆ చర్చలు సఫలం కావాలని మా మినిమం డిమాండ్, మీరు ఆల్రెడీ టోకెన్స్ వేసిన టోకెన్స్కు అమౌంట్ రిలీజ్ చేయవలసింది. కానీ రిలీజ్ చేయని పక్షాన మాత్రం ఈ సమ్మె కొనసాగుతుంది. కాలేజీలు తెరిచే ముచ్చటే ఉండదు. మా పిల్లలు 14 లక్షల మంది విద్యార్థులు ఈ రాష్ట్రంలో రోడ్డెక్కబోతున్నారు. వారి భవిష్యత్తు మీ చేతులున్నది. కానీ ఇవాళ విద్యార్థులను కాక పట్టించుకొని ప్రభుత్వాలు ఎవ్వి నిలవై, అది ఆలోచించి పాజిటివ్ నిర్ణయాన్ని మీరు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం.